ఎప్పుడూ ఉండే విధంగా ఉండాలని ఆ తల్లికి ఒకసారి శిరస్సు వంచి అనేక నమస్కారాలు. జ్ఞానము, ఐశ్వర్యము, సుఖము, ఆరోగ్యము, ధనము, ధాన్యము, జయము అన్నిటికీ కూడా అధిదేవత ఎవరు అంటే ఆ తల్లియే లక్ష్మీదేవి. ఆమె లేని స్థానము ఈ లోకములో, ఆ తల్లి లేని స్థానము ఈ లోకములో హరిప్రియ అయిన లక్ష్మీదేవి మన వెన్నంటి ఉండే మనం మన జీవితములో ముందుకు వెళ్ళినట్టే. అందుకే ఆమె లేని స్థానం అనేది ఎక్కడా ఉండదట. అందులో ఈ కలియుగంలో మీరు గమనించండి, ఆమె అన్ని చోట్ల ఉంటుంది. మంచి చోట్ల ఉంటుంది, చెడు చోట్ల ఉంటుంది. కానీ ఎప్పుడు ఏ సమయములో ఎక్కడ ఉండాలి, అక్కడి నుంచి ఏ సమయములో ఏ క్షణములో వెళ్ళిపోవాలి అనేది నిర్ణయించుకునేది కూడా ఆ తల్లే. మన దగ్గర ఆనందంగా అష్టైశ్వర్యాలతోటి అపర కుబేర స్థానములో ఉన్నప్పటికీ కూడా ఆనందంగా ఉన్నాము, మనం అపర కుబేర స్థానంలో ఉన్నాము, మనము బ్రతికి ఉన్నంత వరకు మన పిల్లలకు పిల్లలకు తరతరాలుగా సరిపడేటువంటి సంపాదన ఉంది అనేటువంటి భ్రమలో పడ్డా కూడా ఆ అమ్మకు నచ్చని క్షణము అక్కడి నుంచి మటుమాయమైపోతుంది. ఇది గమనించండి. అందుగురించే ఆ తల్లి ఉన్నప్పుడే మనము చేసేటువంటి పూజాది క్రతువులలో అమ్మ సేవ అక్షరము పొల్లుపోకుండా మంత్రములో తంత్రములో క్రియలో చక్కగా ఆమెకు చేసేటువంటి ఉపచారాలలో చేస్తే ఆమె ఆనంద తాండవం చేస్తూ ఇంకా అద్భుతంగా మనకు ఆశీర్వచనములు ఇస్తూ ఉంటుంది. అందుకే శ్రీ సూక్తములో అమ్మవారి శ్లోకం ఉంటుంది, చాలా చక్కటి శ్లోకం. ఇది రాని వాళ్ళు ఎవరు ఉండరు. లక్ష్మీం క్షీర సముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవవనితాం లోకైక దీపాం కురాం శ్రీమన్మంద కటాక్ష లబ్ధ విభవ బ్రహ్మేంద్ర ముఖ్యామరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. ఈ శ్లోకం చాలామంది ఆడపడుచులకు, ఇంట్లో పురుషులకు, పిల్లలకు, పెద్దలకు అందరికీ వస్తుంది. ప్రతి శుక్రవారము కానీ లేదా భృగువారం, లక్ష్మీవారాలు రెండు అమ్మవారి సాయంకాలం సమయంలో ఈ శ్లోకము పఠించి నెయ్యి దీపం వెలిగిస్తే అమ్మ ఎక్కడ ఏ లోకములో ఆ వైకుంఠములో ఉన్నా ఆ నెయ్యి దీపములో అమ్మ అలా వచ్చి కూర్చొని ఉంటుందట. అందుగురించే ఆజ్యం అంటే వెయ్యి, సాధ్యం త్రివర్తి సంయుక్తం అగ్నినాయోజితం ప్రియం గృహాన మంగళం దీపం త్రైలోక్యం తిమిరాపహం భక్త్యా దీపం ప్రయశ్చామి దేవాయ పరమాత్మనే త్రాహిమాం నరకాద్ఘోరా దివ్యజ్యోతి నమోస్తుతే. అమ్మవారికి శుక్రవారం రోజు కానీ లేదా గురువారం రోజు కానీ మూడు దీపాలు వెలిగించాలి. ఆజ్యం త్రివత్తి సంయుక్తం. మూడు ఒత్తులు ఎలా వెయ్యాలంటే రెండు రెండు కలిపి అలా మూడు జ్యోతులు వెలిగించి అందులో ఆజ్యము పోసి ఆ దీపము వెలిగి వెలుగుతున్నప్పుడు మూడు జ్యోతులు అలా వెలుగుతూ ఉండాలి విడివిడిగా. అలా వెలుగుతున్నప్పుడు అమ్మవారికి ఇష్టమైనటువంటి ఈ శ్లోకం పఠించాలి. ఎందు గురించి అంటారా? ఆ శ్లోకం అంటే చాలా ఇష్టం. ఎందు గురించి ఇష్టం అంటే లక్ష్మీం క్షీర సముద్ర రాజతనయాం, క్షీర సముద్రంలో జన్మించినటువంటి తల్లి ఓ Shri Mahalakshmi, మాకు జ్ఞానము, యశస్సు, కీర్తి, సంపద, సద్బుద్ధి, సౌభాగ్యము, సిరి సంపదలు, సంతానము, వివాహము, వ్యాపారము, ఎదుగుదల, సౌభాగ్యము, దీర్ఘ సుమంగలిగా ఉండే విధంగా ఆశీర్వదిస్తూ ఆరోగ్యము, ధనము, ధాన్యము, జయము అన్నింటికి మూలమైనటువంటి ఓ మహాతల్లి, ఓ శ్రీ మహాలక్ష్మీదేవి, క్షీరసాగరంలో జన్మించినటువంటి తల్లి, సముద్ర రాజకుమార్తె అయినటువంటి ఓ మహాతల్లి, అఖిలాండకోటి బ్రహ్మాండనాయకి, నీకు పరిపరి విధముల అనేక సాష్టాంగ నమస్కారములు చేస్తున్నామని చెప్పి ఈ శ్లోకము చదివి ఆ దీపం వెలిగిస్తే ఆ దీపము కాంతులో అమ్మవారు మీకు దర్శనమిస్తుంది. ఇది సత్యమైనటువంటి మాట. నిత్య సర్వాంతర్యామి ఆ తల్లి. నిత్యము సర్వాంతర్యామి అంటే ఇక్కడ ఉంది అక్కడ లేదు అనే కాదు. అమ్మకు నచ్చాలి అంతే వెళ్ళిపోతుంది, అక్కడ నచ్చలే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది, లేదా ఆమెకు నచ్చింది అక్కడ వచ్చి అక్కడనే కూర్చొని ఉంటుంది. మీరు గమనించండి, అప్పుడే ఆనందంగా ఉంటాం, అప్పుడే సంతోషంగా ఉంటాం, అప్పుడే ఐశ్వర్యం వచ్చిందని చెప్పి మనము చక్కగా బీరువాలో దాచిపెట్టుకుంటాం. అర్ధ గంట కూడా బీరువాలో ఉండే మళ్ళీ ఆమెకు నచ్చలేదనుకో అవి వెళ్ళిపోతాయి. మనం ఈరోజు మన దగ్గర ఉన్న డబ్బులు ఏ క్షణము ఏ క్షణము ఏ క్షణము ఎవరి దగ్గరికి వెళుతాయో కూడా తెలియదు. అమ్మయ్య ఈరోజు పర్సులో చాలా డబ్బులు ఉన్నాయి, మనం అన్ని తీర్థయాత్రలు చేసి రావచ్చక్క అని నలుగురు కలిసి వెళ్ళారనుకో, నలుగురిలో రెండు ఇద్దరు డబ్బు అక్కడిదక్కడనే మటుమాయమైతే చూడండి.